ప్రీవియస్ వీడియోలో కాబోయే పెళ్లి కొడుకుని చూపిస్తా అన్నా కదా, సో ఈయనే కాబోయే పెళ్లి కొడుకు.
వీళ్ళందరూ చూడండి ఎంత బాగా కలిసి మెలిసి పనులు చేసుకుంటున్నారో. ఒక్క హెల్పర్ని కూడా పెట్టుకోకుండా వచ్చిన చుట్టాలు కూడా పనులు చేస్తున్నారు. వీళ్ళంతా అబ్బాయి సైడ్ బంధువులు. ఇంకా అన్నీ అయితే సిద్ధం చేసుకున్నారు. అండ్ వాళ్ళు చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశారు ఆ రోజు. మా బంజారాస్లో ఎలా ఉంటుంది అంటే ఒక్కసారి సంబంధం ఖాయమైన తర్వాత ఇలా గ్వాల్ తింటారు. ఒక్కొక్క స్లాంగ్లో ఒక్కొక్కలాగా అంటారు. కొందరు గోల్ అంటారు, కొందరు గ్వాల్ అంటారు. గ్వాల్ అన్నా కూడా తప్పు పట్టే వాళ్ళు చాలామందే ఉంటారు. బట్ స్లాంగ్ అనేది కొందరికి డిఫరెంట్ ఉంటుంది కదా, అది మీరు అర్థం చేసుకోవాలి. ఎంగేజ్మెంట్ అంటున్నారు, మరి రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకోలేదా అని మీరు అనుకోవచ్చు. ఒక్కొక్క ట్రెడిషన్ ఒక్కొక్కలాగా ఉంటుంది. అందుకని వీళ్ళైతే రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకోకుండా పూలదండలు అయితే ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఈ కాబోయే వధువు వరుడైతే చాలా హ్యాపీ, ఎందుకంటే వాళ్ళ లవ్ సక్సెస్ అయిందనేసి అయితే. సో ఈ జంట మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అండ్ వాళ్ళకి మీ బెస్ట్ విషెస్ కూడా తెలపండి.